Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట సీసీ కెమెరాల ప్రారంభోత్సవంకు హోంమంత్రి వంగలపూడి అనిత, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఘన స్వాగతం పలికిన కూటమి నాయకులు, పోలీస్ సిబ్బంది. హోంమంత్రి అనిత, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యలు జ్యోతి ప్రజ్వలన చేశారు. సీసీ కెమెరాల ప్రోమోను హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ, ప్రజల సంక్షేమాన్ని కోరుతున్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఐదు వందల తొమ్మిది సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని, అందుకు ముఖ్యంగా సోదరులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ను అభినందిస్తున్నామన్నారు. రెండవ ప్లేసు నందిగామ నియోజకవర్గం హోంమంత్రిగా నా నియోజకవర్గం పోటీ పడుతున్నామన్నారు. కూటమి నాయకులు, పోలీసు అధికారులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇక సమర్థ నాయకుడు, ఈ ప్రాంత ప్రజల ఆరాధ్యుడు నెట్టము రఘురాముని పిలవకపోవడం పోలీసులు తప్ప, స్థానిక శాసనసభ్యులు వారు తప్ప అన్ని ప్రశ్నిస్తున్నా కొసమెరుపు ఏంటంటే, సమర్థ నాయకుడు, ఈ ప్రాంత ప్రజల ఆరాధ్యుడు నెట్టెం రఘురాముని పిలవకపోవడం పోలీసులు తప్ప, స్థానిక శాసనసభ్యులు వారు తప్ప అని ప్రశ్నిస్తున్న ఈ ప్రాంత ప్రజలు.
ఈ బై మన Honourable Minister for Home Affairs and Disaster Management of A P Shrimati Vangalapudi Anitha గారు లాంచ్ చేయడం జరిగింది జరుగుతుంది.
ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో వినూత్నంగా ఒక కార్యక్రమం గత టూ మంత్స్ క్రితం సురక్ష అనే ఒక ప్రోగ్రాం తయారు చేసి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో సురక్ష కమిటీలు నిర్మించుకొని మనం కమ్యూనిటీ పోలీసింగ్లో ఒక ఒరవడి సృష్టిస్తూ ముందుకు పోతున్నాం. ఆ సందర్భంగా టూ మంత్స్ క్రితము గౌరవ హోంశాఖ మాత్యులు వారు థౌజండ్ సీసీ కెమెరాస్ని ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో విజయవాడ సిటీలో మరి కమ్యూనిటీ పార్టిసిపేషన్తో మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలోనే ప్రప్రథమంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఐదు వందల ఎనిమిది కెమెరాలు, ఐదు వందల ఆరు కెమెరాలు మామూలు కెమెరాలు, అదేవిధంగా రెండు కెమెరాలు పీటీజెడ్ కెమెరాలు ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం.
శ్రీమతి ఉదయ్ రాణి గారిని ఆన్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. D C P.
B Pavani, our D S P trainee.
అదేవిధంగా ఇక్కడ చేసినటువంటి మా సోదరి నందిగామ శాసనసభ్యురాలు సోమ్య గారికి, మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారికి, పోలీస్ అధికారులకు, మా డీసీపీ తిలక్ గారికి, మా సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారికి, Jaggayyapeta circle circle inspector sub inspectors పోలీసుకు ఇక్కడ చేసే అధికారులందరూ కూడా ప్రత్యేకంగా సహకరించిన మున్సిపాలిటీ అదే గ్రామ పంచాయతీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు క్రైమ్ పెరిగిపోతూ ఉన్నాయి. క్రైమ్ను మరి నియంత్రించాలన్నా ఐడెంటిఫై చేయాలన్నా చాలా కష్టమైన పని. ఇటువంటి సమయంలో సీసీ కెమెరాస్ యూటిలైజ్ చేసుకుంటే తప్పకుండా క్రైమ్స్ నివారించవచ్చు, క్రైమ్స్ మనం ట్రేస్ చేయొచ్చు ఉద్దేశంతో సీసీ కెమెరాస్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఒక రోల్ మోడల్గా ఏర్పాటు చేసినటువంటి రాజశేఖర్ బాబు గారి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు సీసీ కెమెరాస్ ఉన్నప్పుడు నేరం చేసేవాడికి
పోలీస్ సిబ్బంది అందరికీ, సర్వే చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. రాష్ట్రంలోనే ఫస్ట్ నియోజకవర్గం మన జగ్గయ్యపేట నియోజకవర్గం అవటం, ఈరోజు ఎంత మంచి కార్యక్రమం జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి గత ఐదు సంవత్సరాలు చూసాము, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వ్యవస్థలు ఏ విధంగా నిర్వీర్యమైపోయాయో, మరి లా అండ్ ఆర్డర్ కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయి, మరి రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో ఏపీ రాష్ట్రం మరి నేరాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేదండి. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, హోమ్ మినిస్టర్ గారు అనిత గారి మరి వారి సారథ్యంలో ఏ విధంగా లా అండ్ ఆర్డర్ అంతా కూడా క్రమ క్రమబద్ధీకరించబడుతుందో మనం చూస్తున్నాం. మరి దీనికి టెక్నాలజీ, లా అండ్ ఆర్డర్ కూడా టెక్నాలజీ జోడించి ఈరోజు డ్రోన్స్ కానీ, సీసీ కెమెరాస్ కానీ ఇవన్నీ కూడా తీసుకురావడం చాలా సంతోషం. మరి మహిళలకు ప్రత్యేకంగా శక్తి యాప్ని డౌన్ మరి మొన్న ఆవిష్కరించడం జరిగింది. మరి ఈరోజు సురక్ష ఈవెంట్ ఇలా చెప్పుకుంటూ పోతే మరి మొత్తం కూడా లా అండ్ ఆర్డర్ టెక్నాలజీతో దూసుకుపోతుంది. మరి అన్నిటికంటే ముఖ్యంగా మనకి సిపి గారు, ఒక యంగ్ అండ్ డైనమిక్ సిపి గారు రావటం, ప్రతి కార్యక్రమం రాష్ట్రంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఫస్ట్ సిపి గారు స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి సిపి గారికి ఈ సభ ద్వారా ప్రత్యేకంగా మనందరం కూడా గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అదేవిధంగా ఇందాక తాతయ్య గారు చెప్పినట్లు ఈరోజు మనందరం కూడా మన ఫ్యామిలీస్తో ఇంట్లో సురక్షితంగా ఉన్నామంటే మరి రాత్రనక పగలనక వారి డ్యూటీని సక్రమంగా నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మరి అందరికీ మన టీంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకుడు మా సోదరుడు ఎమ్మెల్యే గారు శ్రీరామచంద్ర గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ పోలీస్కైనా ఒక తపన ఉంటుంది, కంపల్సరీగా చేయాలి అని తపన ఉంటుంది. ఆ తపనని సా మనం సా మన సార్థక రూపంలో పెట్టాలన్నా, ముందుకు నడిపించాలన్నా అక్కడున్న పరిస్థితులు, అదేవిధంగా అక్కడున్న ప్రజలు సహకరిస్తేనే చేయగలము అని చెప్పి మరొకసారి నిరసన చెప్పినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి డిపార్ట్మెంట్ తరఫున మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలి ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక పోలీస్ ఆఫీసర్గా చూడను, ఒక పోలీసులు ఒక ప్యాషనేటిక్ పోలీస్గా చూసే మా సిపి రాజశేఖర్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్టేట్లో ఏ ఇనిషియేషన్ తీసుకోవాలన్నా ముందు విజయవాడ మన ఎన్టీఆర్ జిల్లాలోని కమిషనరేట్లో మన రాజశేఖర్ బాబు గారి చేతుల మీదుగా జరుగుతుంది. రాజశేఖర్ చెప్పే సాక్ష్యాలు కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే శిక్ష పడే పరిస్థితి కూడా చాలా తొందరగా వస్తుంది. దాంట్లో ఇప్పుడు మన ఏపీ పోలీస్, ఏపీ ప్రాసిక్యూషన్ ఎగ్జాంపుల్గా చెప్పాలి. With in three and half మంత్స్లోనూ four మంత్స్లోని కూడా శిక్ష ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలు శిక్షలు పడే పరిస్థితి కూడా ఈరోజు కనిపించింది. దయచేసి మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించండి. పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి, హెల్మెట్. హెల్మెట్ అనేసరికి మీకు అందరికీ ఒక రకమైన బాధ వచ్చేస్తుంది. హెల్మెట్ పెట్టుకోలేదని పోలీసు ఆపితే డైరెక్ట్గా ఎవరు ఫోన్ చేస్తారు? ఎవరు ఫోన్ చేస్తారు? ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ ఫోన్ వెళ్ళిపోతుంది అనమాట. మా అంత యాక్సెస్ ఇంకే ఎమ్మెల్యేలకి ఉండదు. అందువల్ల డైరెక్ట్ ఎమ్మెల్యే గారి నెంబర్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఏమని ఫోన్ చేస్తారు? సార్ ఇక్కడ నన్ను పోలీసులు ఆపాడండి. ఎందుకు ఆపారో చెప్పరు, ఏ పరిస్థితుల్లో ఆపారో చెప్పరు. ఏం ఎమ్మెల్యే గారు అంతే కదా. నేనేమంటానంటే మనం ఒక అరవై పెట్టి ఒక మొబైల్ కొంటాం. మొబైల్ కొన్న వెంటనే ఏం చేస్తాం? చెప్పండి చెప్పండి, గార్డ్ వేయిస్తాం కదా. ముందులో ఒక స్క్రీన్ గార్డ్ వేయిస్తాం, వెనకాతల ఒక గార్డ్ వేయిస్తాం. అంటే అరవై వేల రూపాయలు పెట్టి లక్ష రూపాయలు పెట్టి కొన్న ఫోన్కే అది లేకుండా మీ అమ్మగారు కానీ మీ చెల్లి కానీ మీ అక్క కానీ ఎవరైనా ముట్టుకుంటే మీకు ప్రాణం పోయినంత పని అయిపోతుంది. ఏ అక్కడ పెట్టి అక్కడ పెట్టి తర్వాత మాట్లాడదాం, తర్వాత చూసి పెట్టి ముట్టుకుంది కానీ అది స్క్రీన్ గార్డ్ అన్నీ పెట్టుకుని జేబులో పెట్టుకుంటేనే కానీ మీకు మనశ్శాంతి ఉంటుంది. అటువంటిది ఒక జీవితం. ఆ జీవితానికి మూడు వందల రూపాయలు పెట్టి ఒక హెల్మెట్ మనం పెట్టుకోమని పోలీసులు చెప్తా ఉంటే దానికి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. అది మీ ప్రాణం గురించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చేసే పరిస్థితి. దానికి కూడా ఫైన్ ఈరోజు రాజశేఖర్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ గారు పెట్టింది కాదు ఫైన్. ఆ వెయ్యి రూపాయల ఫైన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చిన ఫైన్. కాబట్టి ఎవరు కూడా ఈసారి ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాను సార్, మీరు ఏ పోలీస్కి మాత్రం హెల్మెట్ల విషయంలో చెప్పమాకండి. అది ముందే చెప్తున్నా, హెల్మెట్ పెట్టుకొని తీరాల్సిందే బయటికి వెళ్తే. మనం చెప్తే ఒక ప్రాణాన్ని మన చేతులతో మనం తీసినట్టే అతనికి ఏమైనా అయితే కనుక. దయచేసి ఇది కూడా గమనించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఒకటే చెప్తానమ్మా, ఈరోజు యాక్ట్ల పట్ల మన మన పోలీస్ యాక్ట్స్ పట్ల మీకు కూడా అవగాహన ఉండాలి. పోక్సో కేసులో ఎవరైనా నిందితులుగా ఉంటే డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తారు. రెండు రెండో కేసు కనుక మళ్ళీ అటెంప్ట్ అయితే పీడీ యాక్ట్ కూడా పెడతారు. ఇవన్నీ కూడా పిల్లలకి అవగాహన కల్పించేటట్టుగా మనందరం చెప్పాలి. ఇందాకే నేను ఒక ఒకటి చూస్తే ఈ పోక్సో కేసులో విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ అక్యూజ్డ్ కానీ ఎక్కువగా చదువుకునే వాళ్ళకన్నా చదువు లేని వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు రీసెర్చ్ ప్రకారం, మీరందరూ చేసిన రీసెర్చ్ ప్రకారం చూస్తే. దానికి అనుగుణంగా కూడా మనం అవగాహన కార్యక్రమాలు పెంచుకోవాలని మన డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ కింద పిలిచి నన్ను కూడా ఇన్స్పైర్ చేసి నా నియోజకవర్గంలో కూడా ఈ విధంగానే ముందుకెళ్ళాలి అని ఒక ఆలోచన కలుగజేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి పోలీసులందరికీ కూడా సహకరించండి. మీ రక్షణే మా బాధ్యత. మీ అందరూ మంచిగా ఉంటేనే మాకు కూడా మంచి పేరు వచ్చేది. మీ అందరూ కూడా సహకరించమని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
Rambabu.